జాగ్రత్తగా వచ్చి అయితే పాలు చెక్ చేసుకో. బాగుంది, క్వాలిటీ అయితే బాగున్నాయి. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయండి. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ సాజిద్ భాయ్ dairyfarm లో ఉన్నామండి. పెద్ద గోల్కొండ దగ్గర ఉన్నాం. ఎగ్జిట్ అయితే ఫిఫ్టీన్కి దగ్గరలో ఉంటుంది. ఒకసారి అయితే అడుగుదాం, మా అన్న కూడా ఉన్నాడు ఇక్కడ. బండి కూడా చూసుకోవచ్చు మీరు. గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందని చెప్పారు ఇప్పుడే మనకి. చూసుకోవచ్చు, బండి నెంబర్ కూడా మీరు చూసుకోవచ్చు. గుజరాత్ నుంచి అయితే జీజే అని ఉంటుంది. ఇక్కడ నుంచి ఇప్పుడైతే ఎన్ని గేదెలు వచ్చాయి, వాటి పాల కెపాసిటీ, రేట్లు ఎంత ఉన్నాయనే విషయాలు అయితే మనం సాజిద్ భాయ్ ఉన్నాడు, అడుగుదాం.
రామా
ఒక్కసారి మన లొకేషన్, ఎన్ని బఫెలోస్ వచ్చాయో చెప్పండి అన్న.
ఇవాళ ఒక లోడ్ వచ్చిందన్న, తొమ్మిది గేదెలు వచ్చినాయి మన శంషాబాద్ దగ్గర పెద్ద గోల్కొండ అన్న, ఎగ్జిట్ ఫిఫ్టీన్ దగ్గర.
తొమ్మిది గేదెలు వచ్చాయి, పెద్ద గోల్కొండ. ఓకే ఓకే మన దగ్గర కంటిన్యూషన్కి వస్తూనే ఉంటాయి కదా?
వస్తూనే ఉంటాయన్న, వస్తాయి.
వస్తూనే ఉంటాయి. ఈ రోజు వచ్చేసి తొమ్మిది వచ్చినాయి.
తొమ్మిది వచ్చినాయన్న.
ఓకే, ఇప్పుడైతే ఆ తొమ్మిది డీటెయిల్స్ ఒకసారి చెప్పరా మనకి?
అవునా, ఇది మూడో ఈత ఉంటుందన్న.
ఇప్పుడు కనబడుతుంది బఫెలోస్ మొత్తం బన్నీ బ్రీడే కదా?
మొత్తం బన్నీ బ్రీడ్ అన్న, బార్బర్ జంగల్.
బన్నీ బ్రీడ్. ఇప్పుడు చిలకల గిట్లా మనకు వదిలేసిన రైతులు కూడా మేపు మేపుకోవచ్చు, చూసుకోవచ్చు.
అవునన్న, మొత్తం వేస్తాయన్న.
పచ్చి మేత తింటుంది ఆ గేదె కూడా. అన్న ఇది మూడో అయితే ఉంటుందా?
మూడో ఈత ఉంటుంది. ఆరు రోజు ఆరు రోజులు అవుతుందన్న ఈయన.
పాల కెపాసిటీ ఈయన ఆరు రోజులు అవుతుంది.
ఆరు పదిహేను లీటర్ కెపాసిటీ అన్నది.
ఓకే, మన ఇప్పుడు మన బండి ఎక్కించారన్న యాక్చువల్గా?
మొన్న ఎక్కించినాం, ఫోర్ డేస్ ఫోర్ డేస్ ఆడ ఈనంగానే మనం ఎక్కించినాం అన్న.
మొన్న ఎక్కించు. ఓకే, ఫోర్ ఎక్కించారు. ఓకే, మనకి ఎన్ని రోజులు పట్టిందని ఇక్కడికి రావడానికి?
ఫోర్ డేస్ పట్టిందన్న, ఫోర్ డేస్.
ఫోర్ డేస్. చూసుకోవచ్చు అన్న. పాల కెపాసిటీ వచ్చేసి ఎంత ఉంటుందని అన్న?
ఫిఫ్టీన్ లీటర్స్ ఇస్తుంది అన్న.
ఫిఫ్టీన్. ఇప్పుడు ఇప్పుడు రెడీ ఎన్ని ఉన్నాయన్నా?
ఇప్పుడు రెడీ నా జున్ను ఆడ మనం జున్ను వాళ్ళ మీద ఎక్కించినామన్న.
ఓకే, ఫోర్ ఫోర్ లీటర్ ఇప్పుడు.
ఫోర్ ఫోర్ లీటర్స్ ఉన్నాయన్న. Fifteen litres capacity, ten litres guarantee అన్న
ఓకే, పది లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తున్నాడు అన్న. వచ్చేసి ఐదు ఐదు లీటర్ల గ్యారంటీ ఉంది. పదిహేను లీటర్ల milk కెపాసిటీ గల buffalo ఇది.
కెపాసిటీ.
చూసుకోవచ్చు. బండి బ్రీడ్కి సంబంధించింది అయితే చాలా మంది రైతులు ఇష్టపడతారు.
उसको ला लो बाबू ना, मैं इसको खोल के लाओ.
ఇక్కడ చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేటు విషయం కూడా అడుగుదాం. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్ని రూములు కూడా దారాలు అన్న ఇక్కడ ఉండడానికి ఇట్లా రూమ్స్ ఇట్లా అన్ని ఫెసిలిటీస్.
అన్నీ ఉన్నాయన్న, అన్నీ ఉన్నాయి. ఫేస్ రెండు పూటలు మూడు పూటలు చూసుకున్నాకనే
రెండు ఫుట్. ఓకే, పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే అన్న అయితే పది లీటర్ల గ్యారంటీ అయితే ఇంటి దగ్గర గ్యారంటీ ఇస్తున్నాడు.
గ్యారంటీ ఇస్తుంది.
ఇప్పుడైతే యాక్చువల్ milk కెపాసిటీ పదిహేను లీటర్లు అని చెప్తున్నారు. మూడో అయితే దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకున్నట్లయితే చూసుకోవచ్చు. ఇక్కడ ఉండండి, వాళ్ళు చెప్పేది ఏంటంటే పాలు చెక్ చేసుకుని తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్తున్నారు. జాగ్రత్తగా వచ్చి అయితే పాలు చెక్ చేసుకో. బాగుంది, క్వాలిటీ అయితే బాగున్నాయి. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయండి. శంషాబాద్ ప్రజా శంషాబాద్ దగ్గర పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్లో ఉన్నాం అన్న. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది మూడో అయితే ఉంటుంది అన్న, మూడో అయితే ఉంటుంది.
ఇది కూడా మూడో అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే మనకి ఇది ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అందాదా?
ఇది తొమ్మిది రోజులు అవుతుందన్న, తొమ్మిది రోజులు అవుతుంది
తొమ్మిది రోజులు అవుతుంది. ఓకే, నైన్ డేస్ అయితే అవుతుందని చెప్తున్నారు. ఇదైతే డెలివరీ అయ్యి ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్నా రెడీగా పాలు?
అన్న. ఇప్పుడు అదే రన్నింగ్లో మూడున్నర నాలుగు నాలుగు ఇచ్చిందన్న.
నాలుగు నాలుగు ఇచ్చింది, పద్నాలుగు లీటర్ కెపాసిటీ.
పద్నాలుగు లీటర్ కెపాసిటీ అన్న, పద్నాలుగు లీటర్.
వాటికి కాళ్ళు నొప్పులు కూడా ఉంటాయి కాబట్టి ఇప్పుడే, ఎందుకంటే నైట్ మొత్తం జర్నీ ఉంటుంది, మార్నింగ్ అంతా రెస్ట్ పెడతారు కాబట్టి పెయిన్స్ ఉంటాయి, బాడీ పెయిన్స్ ఉంటాయి మనకి.
నొప్పులు ఉన్నాయన్న, ఇప్పుడే దిగినాయి. అవునన్న, అవునన్న, పెయిన్ అదే
అంటే గుజరాత్ వెదర్కి తట్టుకొని ఉంటే రాగానే కింద మట్టి మట్టి మన్ను మొత్తం మన్నులు ఉంటాయి కాబట్టి మట్టి మీద కట్టేయాలి.
పెట్టుకుని అక్కడ బి అన్న మన్నులు ఉంటాయి కదా అన్న.
ఇక్కడ మినీ బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది అన్న. దీని గురించి ఒకసారి చెప్పరా?
దీనిది పదిహేను లీటర్ కెపాసిటీ రైతు చెప్పిండన్న.
ఓకే, రైతే పదిహేను లీటర్లు చెప్పిండు.
జున్ను వాళ్ళ మీద ఉందన్న, జున్ను పాల మీద ఉంది.
జున్ను పాల మీద ఉంది. ఓకే, ఇప్పుడు మనకి ఎన్ని పిల్ల ఎన్ని పాలు ఇస్తుందన్న ఇప్పుడు తీస్తే?
ఇది ఇప్పుడు మనం పది లీటర్ గ్యారెంటీ అన్న, పదిహేను లీటర్ కంపల్సరీ ఇస్తుంది అన్న ఇది కెపాసిటీ.
పది లీటర్. ఓకే, పది లీటర్లు అయితే మనం గ్యారంటీ.
ఇది బాబునా బాయ్
పదిహేను లీటర్లు యాక్చువల్ అన్నీ కూడా మనకి పదిహేను లీటర్ల పదిహేను లీటర్ల వరకు twelve to fifteen litre capacity మనకైతే పది లీటర్ల గ్యారంటీ, ఆరామ్సే గ్యారంటీ ఇస్తున్నాడు అన్న.
twelve to fifteen litres capacity, పది లీటర్ గ్యారంటీ,
అయితే మనకి twelve to fifteen litre milk capacity ఎన్నో అయితే ఉంటుందని అందాది?
fifteen litres guarantee.
ఇది మినీ మూడో అయితే ఉంటుంది.
మూడో అయితే ఉంటుంది మూడో అయితే ఉంటుంది.
ఓకే, మినీ బ్రీడ్కి సంబంధించిన గేదె చూసుకోవచ్చు అన్న. దూడలన్నీ సేఫ్గా వచ్చినాయనా?
దూడేలు అన్నీ సేఫ్గా వచ్చినాయనా.
ఓకే, దూడలన్నీ సేఫ్గా వచ్చినాయి. ఇట్లా గుజరాత్ నుంచి రాగానే ఇట్లా చెట్ల కింద కట్టేస్తే వాటి హెల్త్ కూడా బాగుంటుందని చెప్తున్నారు అన్న వచ్చేసి.
ఈ జున్ను వాళ్ళ మీద ఉందన్న, రన్నింగ్ లేనింది.
ఇది కూడా జున్ను పాల మీద ఉంది, రన్నింగ్లో ఏనింది ఇది లోడ్లో అన్న.
రన్నింగ్
ఇది పాల కెపాసిటీ అందాదా?
రైతు అయితే పదహారు లీటర్ కెపాసిటీ గ్యారంటీ ఇచ్చిండు. పదహారు లీటర్ పదహారు.
పద పదహారు లీటర్లు చెప్పిండు. మనకి ఇప్పుడు ఎన్ని లీటర్లు జున్నుపాలు అందా అందాదా?
ఇప్పుడు మూడున్నర నాలుగు లీటర్ రన్నింగ్ లేదు.
మూడున్నరనా? మూడున్నర నాలుగు లీటర్లు అయితే జున్నుపాలు ఇస్తున్నాయి. చూసుకోండి, మేము చెప్పడం కాదు, సాజిద్ భాయ్ చెప్పడం కాదు, మీరు దగ్గర ఉండి చూసుకోవాలి.
దాని అండర్ క్వాలిటీ అంతే దగ్గర.
చూసుకున్న తర్వాతనే తీసుకోవాలి మీరు.
అవును.
మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే బన్నీ బ్రీడ్ అయితే చాలా మంది రైతులు ఇష్టపడుతున్నారు. ఎందుకంటే చిలకలోకి పంపించి కూడా అవి తింటుంటాయి కాబట్టి. అన్న వీటికి దానా ఏమన్నా స్పెషల్గా మనకి ఏమన్నా వేస్తారా లేకపోతే కళ్ళి చున్ని బూసా పొట్టు అంతే?
ఇక కల్లి చున్ని గోధుమ పొట్టు ఇదేనా దాని అండర్ క్వాలిటీ.
ఓకే, సేమ్ ఇవే వేస్తుంటే మనకి ఓకే. చిలకలో కూడా మనం వెళ్ళిపోయి మేస్తుంటాయి, పచ్చిగడ్డి ఎండుగడ్డి మొత్తం తింటుంటాయి.
మొత్తం మేసుట్ల ఫస్ట్. అవును.
అందుకోసమని రైతులు చాలా వరకు అయితే బన్నీ ప్రిఫర్ చేయడానికి కారణం ఇదే. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది మూడో అయితే ఉంటుందన్న.
మూడో ఈతలో ఉంటుంది.
పొద్దున మూడు గంటలకి అయిందన్న.
ఓకే, పొద్దున్న డెలివరీ అయింది ఈరోజు.
ఇప్పుడు పొద్దున్న డెలివరీ అయింది. ఇప్పుడే మాగి అంతా పడిపోయింది.
అచ్చా అచ్చా, పొద్దున్న. ఓకే ఓకే, ఇప్పుడు మనకి ఇంకా పాలు కూడా తీయలేదు ఇది.
పాలు బీ దిగలే.
milk కెపాసిటీ ఎంత చెప్పిన రైతు వచ్చేసి?
Milk fifteen above fifteen above అవుతున్నా.
Fifteen above. Okay, పదిహేను అయితే అన్ని క్వాలిటీ అయితే బాగున్నాయి. క్వాలిటీ చూసుకోండి మీరు, పాలు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు. ఇక్కడ ఉండడానికి అన్నీ ఉన్నాయని చెప్తున్నాడు సాజిద్ భాయ్ వచ్చేసి. మీరు చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్ ఎట్లా ఉన్నాయన్న?
Rate one twenty five to one forty five అన్న. వన్ నలభై ఐదు లాస్ట్.
ఓకే, లక్ష ఇరవై ఐదు నుంచి లక్ష నలభై ఐదు అంతే. ఓకే, మనకైతే పది లీటర్ల పాల గ్యారంటీ.
పది లీటర్ గ్యారంటీ.
ఓకే, ఇవన్నీ కూడా మంచి పదిహేను లీటర్లు ఇచ్చే కానీ మనం ఇచ్చేది పది లీటర్ పది లీటర్ల గ్యారంటీ.
మనం ఇచ్చేది పది లీటర్ గ్యారంటీ.
ఓకే,
వాళ్ళు పాలు చూసుకోవచ్చు, రెండు పూటలు నాలుగు పూటలు చూసుకున్నాకనే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే, ఇంకా మాట్లాడుకోవచ్చానా? ఇక స్టార్టింగ్ అదేనా?
అయ్యే లేదు, కొంచెం కొద్దిగా ఇక మన రీజనబుల్ రేట్ కొద్దిగా మాట్లాడుకోవచ్చు.
ఇంకా అటు ఉంటుంది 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 కాబట్టి ఇప్పుడైతే మన ప్రజెంట్ తొమ్మిది గేదెలు అయితే సేల్కు ఉన్నాయి.
సేల్కునే
ఓకే, చూసుకోవచ్చు. గుజరాత్ నుంచి వచ్చిన బన్నీ బ్రీడ్కి సంబంధించిన తొమ్మిది గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ సాజిద్ బై డైరీ ఫామ్లో ఉన్నాం, పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే దగ్గరలో ఉంటుంది. వీళ్ళ ఫామ్ వచ్చేసి మొత్తం కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా పదిహేను లీటర్లు పదహారు లీటర్ల milk కెపాసిటీ అని చెప్తున్నారు. కాకపోతే పది లీటర్లు అయితే గ్యారంటీ, ఇక్కడ పిండి చూసుకున్న తర్వాత కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. లక్ష ఇరవై ఐదు వేల నుంచి లక్ష నలభై ఐదు వేల వరకు ఉంది. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. వైడి
ఇది రెండో అయితే ఉంటుందన్న.
ఇది రెండో ఈత, ఇది రెండో ఈత పడ్డా, ఇది చూసుకోవచ్చు మీరు.
ఇది రెండో అయితే ఉంటుంది. ఇది రెండో ఈత పైన.
అన్న ఇది ఎప్పుడు డెలివరీ అయింది, ఎన్ని రోజులు అయింది?
ఇది డెలివరీ అయ్యి టెన్ డేస్ అవుతుందన్న.
టెన్ డేస్ అవుతుంది.
టెన్ డేస్ అవుతుంది.
ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది అన్న అందాదా?
ఇప్పుడు మనము దాన్ని ఆర్ఆర్ లీటర్ ఆడ విండినామన్న.
ఆరు ఆరు లీటర్ పిండి ఆల్రెడీ.
నేను నేనే స్వయంగా పోయి రెండు పూటలు చూసిన దీన్ని.
ఓకే, ఆరు పద్నాలుగు లీటర్ పోయిస్తుంది.
ఆర్ఆర్ లీటర్ ఆడ ఇచ్చింది. పద్నాలుగు లీటర్ ఎబో ఇస్తుంది అన్న. పద్నాలుగు పిండి చూసి లోడ్ ఎక్కించినా వాళ్ళు ఈడు ఉండి నాలుగు రోజులు చూసుకొని తీసుకుపోవచ్చు దీన్ని.
ఆరు ఆరు లీటర్ల పిండి చూసుకున్న తర్వాతనే లోడ్ ఎక్కించారు. ఓకే, ఇక్కడ ఉండి చూసుకున్న తర్వాత తీసుకోవచ్చు అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, పడ్డా ఇది లేత పడ్డా, మంచి క్వాలిటీ ఉంది. ఆరు ఆరు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉంది దీని దగ్గర, మీరు చూసుకోవచ్చు.
రెడీగా.
అన్నీ కూడా మనకైతే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది, చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రమ్మ నాలుగు రూములు కూడా సమానంగా ఉన్నాయి. దారాలు చూసుకోండి మీరు, ఇక్కడ చూసుకోండి. పాలు పిండికి చూసుకున్న తర్వాత తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదా నన్ను అయితే చెప్పడం జరుగుతుంది. అన్న ఇప్పుడు మీరు గుజరాత్కి వెళ్ళి సెలెక్ట్ చేశారు కదా, ఎన్ని రోజులు టైం పట్టిందన్న ఈ తొమ్మిది గేదెలకి సెలెక్ట్ చేసి?
అవునా? నేను టూ డేస్లో సెలెక్ట్ చేసిన. మనకు తెలిసిన రెగ్యులర్గా ఉంటుందా?
ఓకే, అంటే మీరు రెగ్యులర్గా వెళ్తుంటారు కాబట్టి ఒక టూ డేస్లో ఈ బ్రీడ్ మొత్తం.
రెగ్యులర్గా ఉంటుంది. టూ డేస్లో బ్రీడ్ తీసుకో.
ఓకే, మొత్తం కూడా బన్నీ ఎట్లా ఉందన్న? అక్కడ వెదర్ ఎట్లా ఉంది? వర్షాలు ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఎండలు ఎక్కువ ఉన్నాయి.
అక్కడ ఎండలు ఎక్కువ అన్న. ఇక్కడ మన దగ్గర చల్లగా, అక్కడ ఎండలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే, పాలంతా అన్నిటికీ చెక్ చేసుకుని చెక్ చేసుకొని తీసుకోవాలి.
ఎండలు ఎక్కువ ఉన్నాయి. అన్నీ చెక్ చేసినా నేను, అన్నీ చెక్ చేసి తీసుకొచ్చిన.
దానా ఎట్లా ఇస్తున్నారు అంతా ఇక్కడ కొత్తగా వచ్చే రైతులకు కూడా మీరు చెప్తారన్న దానా ఇది దానా వేయాలి.
అన్నీ అన్నీ చెక్ చేసిన. ఏ చెప్తా.
చెప్తారు, ఇదంతా చెప్ అదే ఉన్నవారు.
చెప్తా చెప్తానా మనం మనం ఫస్ట్ నుంచి అదే ఫీల్డ్ ఉన్నాం కదా అదే.
ఓకే, చూసుకోవచ్చు. ఇంకొక గేదె, దీని గురించి ఒక్కసారి చెప్పండి అన్న.
ఇది రెండు లేకుంటే మూడు ఉంటుంది అన్న.
రెండు లేక మూడు అయితే ఉంటుంది ఇది దాదాపు. ఎన్ని పాలు ఇది డెలివరీ అయింది అనేది?
మనం ఆడ ఇది అదే లెవెల్ ట్వెల్వ్ డేస్ అవుతుంది అన్న.
ఓకే, పది పదకొండు పదకొండు పన్నెండు రోజులు అవుతుందని చెప్తున్నారు.
మనం ఆడ థర్టీన్ లీటర్ చూసినాం అన్న దీన్ని.
చూసిర్రు, ఇది పదమూడు లీటర్లు చూసిర్రు, పిండి చూసిర్రు, పదమూడు లీటర్లు.
రెండు పూటలు మనం పిండి చూసినాము, థర్టీ పదమూడు లీటర్ ఇచ్చిందన్న.
ఓకే, చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. లక్ష ఇరవై ఐదు ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేట్ ఉంటుంది.
అంతే
తొమ్మిది గేదెలు లక్ష ఇరవై ఐదు నుంచి, అంటే లక్ష ఇరవై ఐదులు కూడా మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నాడు అన్న అయితే. మీరు చూసుకోండి, ఇక్కడికి వచ్చి నేరుగా బఫెలోని చూసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఏది నచ్చితే దాని రేట్ అయితే చెప్తారు. అది పాలు చూసుకోండి. ఇక్కడ ఉండడానికి రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్న అయితే చూసుకుంటామని చెప్తున్నారు. టోటల్గా మొత్తం కూడా తొమ్మిది అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు పెద్ద గోల్కొండలు దిగాయండి సాజిద్ భాయ్ డైరీ ఫామ్లో. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. పాలు చెక్ చేసుకోండి, మీరు పాలు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి. రేట్లు అయితే మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. మనం అన్నీ కూడా రెండో ఈత మూడో ఈత గేదెలు అని చెప్తున్నారు అన్న. దూడలు అయితే అన్నీ సేఫ్ వచ్చినాయి, అన్ని దూడలు అయితే సేఫ్గా వచ్చినాయి.
అన్నీ సేఫ్ ఉన్నాయన్నా, తొమ్మిది దుడ్డలు సేఫ్ ఉన్నాయన్నా.
చూసుకోవచ్చు మీరు. అటు వాటి ముందే కట్టేయడం జరిగింది. దూడలు కూడా మొత్తం కూడా దూడలు అయితే జున్ను పాల మీదనే ఉన్నాయి.
మూడు నాలుగు బలరు జున్ను వాళ్ళ మీదనే ఉన్నాయన్న.
అన్నీ కూడా దూడలు సేఫ్గా వచ్చినాయి. మంచిగా చెట్ల కింద కట్టేస్తే వాటి హెల్త్ కూడా మంచిగా ఉంటుందని చెప్పి అక్కడ అయితే ఇక్కడైతే కట్టేయడం జరిగింది. అక్కడి నుంచి రాగానే, గుజరాత్ నుంచి రాగానే ఇట్లా చేస్తారని చెప్పారు మనకి.
దీని అండర్ క్వాలిటీ కోసం
చూసుకోవచ్చు. దీని అండర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్న ఇది ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయ్యింది?
ఇది తొవ్వలేనిందన్న, బరుజు లేనింది.
తోలేనిదా ఒక్క రోజులో. ఓకే, మనకి అన్ని మూడు నాలుగు స్టాప్లనా hyderabad రావడానికి?
త్రీ టూ నాలుగు స్టాపులు అన్న, నాలుగు స్టాపులు.
నాలుగు స్టాపులు. ఓకే, దీని అండర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా దూ యాక్టివ్గా ఉన్నాయి. బర్రెలు మాత్రం చాలా యాక్టివ్గా ఉన్నాయి. చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉందండి. లక్ష ఇరవై ఐదు వేల నుంచి లక్ష నలభై ఐదు వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది. మంచి సైజు ఉన్నది, మంచి సైజు గల బఫెలోస్ చూసుకోవచ్చు. బన్నీ బ్రీడ్ గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందని చెప్తున్నారు మనకి. ఈ రోజే లోడ్ దిగింది. మీరు చూసుకోవచ్చు. బండి కూడా చూసుకోండి, లారీ కూడా చూసుకోవచ్చు మీరు.
ఇసుక బచ్చా.
ఇప్పుడు మన తొమ్మిది తొమ్మిది అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదె లోడ్ దిగింది.
అవును,
ఒకసారి మీ అడ్రస్, మన రైతులకి గ్యారంటీ ఏంటి ఒకసారి చెప్పండి
మనది శంషాబాద్ దగ్గర పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్ అన్న.
అన్న.
పది litre guarantee, five five litres guarantee, capacity twelve to fifteen sixteen litres capacity ఉందన్న.
పది లీటర్లు. okay ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ అయితే అది, కానీ మనం ఇచ్చేది పది లీటర్లు గ్యారంటీ బరాబర్ ఇస్తారు.
పది లీటర్ గ్యారంటీ, బరాబర్ గ్యారంటీ sir.
Okay, రేట్ల విషయం అయితే one lakh twenty five to one lakh forty five.
Forty five last.
Okay అన్న, ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పరా?
Nine six four zero double six zero four eight six అన్న.
ఓకే, ఈ నెంబర్ కాల్ చేస్తే కాల్ చేస్తే ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటారు.
కాల్ చేస్తే ఎనీ టైం అందుబాటు.
Okay Sajid Bhai, thank you.
Thank you thank you.
చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటామండి. బన్నీ బ్రీడ్కి సంబంధించిన లోడ్ అయితే దిగింది, గుజరాత్ నుంచి దిగింది. ఇక్కడ మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు వీటి అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని కూడా క్వాలిటీ గల బఫెలోస్ అయితే లోడ్ దిగాయండి. పాలు చెక్ చేసుకోండి, అన్న కూడా చెప్పేది అదే. పాలు చెక్ చేసుకోండి, రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఉండడానికి రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. మొత్తం కూడా తొమ్మిది గేదెలు అమ్మకానికి ఉన్నాయండి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు మాత్రం నేరుగా ఇక్కడికి వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.